Hi hello welcome to G R T V. Nagarjuna Sagar నియోజకవర్గం అనుముల మండలం పాలెం గ్రామం బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్.
మన పాలెం గ్రామానికి సంబంధించి మామిడి శంకర్ గారు నిల్చున్న సంగతి మీ అందరూ తెలుసు. ఆయనకు నిన్న మొన్న అలాట్ అయినటువంటి గుర్తు లేడీ పర్సు. ఈ పర్సు గుర్తుకి ఖచ్చితంగా మీరు ఓటేయాలి. మిమ్మల్ని అందరినీ ఒక్కటే వేడుకుంటున్నాం. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ని ఓడగొట్టడం కోసం నాలుగు వందల ఇరవై హామీలు, ఫోర్ ట్వంటీ అంటే అంటంగా, అరే ఫోర్ ట్వంటీ గారు అంటంగా, అట్లా నాలుగు వందల ఇరవై హామీలు, అక్షరాల నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చాడు. అందులో ప్రధానంగా ఒకవైపు రేవంత్ రెడ్డి గారు కానీ భట్టి విక్రమార్క కానీ సంతకం చేసి మీ ఇంటింటికి పాంప్లెట్లు పంచారు. అందులో చెప్పారు కదా, మహిళలకు ఎంత ఇస్తా అన్నాడు? రెండు వేల ఐదు వందలు. ఇప్పటికి ఇరవై నాలుగు నెలలు అయింది. అరవై వేలు రావాలి, ప్రతి ఒక్క మహిళకు అరవై వేలు రావాలి. పెద్దవాళ్ళకి పెన్షన్ రెండు వందల నుంచి రెండు వేలు చేసుకున్నాం కేసీఆర్ హయాంలో, దాన్ని నాలుగు వేలు చేస్తా అన్నాడు. అంటే ఈ రెండు సంవత్సరాలలో వాళ్ళకి రావాల్సిన బాకీ, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వాళ్ళకు ఉన్నటువంటి బాకీ యాభై వేలు. కొత్తగా ముసలాయనకుంటే ముసలామకు కూడా ఇస్తా అని చెప్పిండు కదా, మరి ముసలామకు ఎంత బాకీ ఉన్నాడంటే దాదాపు తొంభై ఆరు వేలు బాకీ ఉన్నాడు ఈ రెండు సంవత్సరాలలో ఒక ముసలామకు. నిరుద్యోగులకు మూడు వేలు ఇస్తాడు కదా, అందరు నిరుద్యోగులను స్టూడెంట్స్ అందరిని ఆదుకుంటారు కదా, దాదాపు మూడు వేల చొప్పున ఇస్తే డెబ్బై రెండు వేలు బాకీ. ఈ రెండు సంవత్సరాలలో ప్రతి ఒక్క నిరుద్యోగి డెబ్బై రెండు వేలు బాకీ. ఇక మీకు కౌల రైతులు తెలిసిందే, పని చేసుకునే కూలీలకు, రైతు కూలీలకు తెలిసిందే. అంటే ఒక్కొక్కరికి తక్కువ తక్కువ ముప్పై వేలు తక్కువ అందరికీ బాకీ పడ్డాడు. అరే ఏమైనా అన్నా నువ్వు ఇన్ని మా హామీలు ఇచ్చినావు కదా, మనం ఇస్తాను వచ్చినాం కదా అంటే ప్రపంచ బ్యాంక్ దగ్గర పోతే చెప్పులు ఎత్తుకెళ్ళేటోళ్ళ చూస్తున్నాడు, తరిమి తరిమి కొడుతున్నాడు. ఆయనే స్వయంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడింది ప్రతి ఒక్కరి మొబైల్ ఫోన్ లో మనం చూసినాం కదా, చూసినామా లేదు? ప్రతి ఒక్కరి మొబైల్ ఫోన్ లో ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి అన్న నువ్వు మాట ఇచ్చినావు, మా ఊర్లో మహిళలకు అరవై వేలు బాకీ పడ్డావు, ఇది ఇయ్యవే అని అడిగితే లేదు లేదు అప్పు పుట్టట్లేదు, ఇక ఇచ్చేది లేదని చెప్పేసి మొత్తం చేతులు చూపించినాడు. మళ్ళీ ఇప్పటికి నాలుగు కార్లు రావాలి, రెండే రెండు సార్లు ఇచ్చిండు రైతు బంధు. ఈ ఎలక్షన్ తర్వాత అది కూడా బంద్ చేస్తారంట. ఇల్లులు ఇస్తా అన్నాడు, మొత్తం కేంద్రం కాలు పట్టుకొని ఒక చిన్న గూడు కట్టుకోరని చెప్పేసి ఒక పది ఇరవై శాంక్షన్ చేసి బొక్క బొర్లా పడి ఒక పది ఇరవై అట్లా ఇచ్చుకుంటూ పోయిండు. ఈ ఎలక్షన్ తర్వాత అది కూడా బంద్. ఏమనంటే చేతులు చాపి నాకు అప్పు ముట్టట్లేదు అని చెప్తాడు. మిమ్మల్ని ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నా. రెండు సంవత్సరాలు మాత్రమే నేను ఎమ్మెల్యేగా చేసిన, మీ అందరికీ తెలుసు. మా నాన్నగారు చనిపోయిన తర్వాత నాకు ఉన్నటువంటి టైం టైం లిమిట్ అంతా ఒక ఆరు నెలలు చూసుకోవడానికి పోతే రెండు సంవత్సరాలు. ఇదే పాలెం గ్రామానికి కళ్యాణ లక్ష్మి పేరుతోటి, సీఎంఆర్ పేరుతోటి, సీసీ రోడ్ల పేరుతోటి, డ్రైనేజీల పేరుతోటి కొన్ని పదుల సంఖ్యలో ఇక్కడికి వచ్చినారు. మీ అందరు కూడా చూసినారు. ఈ రెండు సంవత్సరాలలో దాదాపు నలభై లక్షల రూపాయలతోటి ఇక్కడ సీసీ రోడ్డు, డ్రైనేజీలు వేసుకున్న సంగతి కూడా ఇదే సీన్ ద్వారా మీ అందరికి వేయించిన సంగతి కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. దాదాపు కోటి రూపాయలు ఇక్కడ వేయించిన వివిధ నిధుల ద్వారా దాదాపు కోటి రూపాయలు ఇక్కడ సీసీ రోడ్లు డ్రైనేజ్ లేపించిన సంగతి మీ అందరికి గుర్తు చేస్తున్నాం. ఒకసారి ఆలోచించమంటున్నా, నేను ఎమ్మెల్యేగా ఉంటే బలహీన సామాజిక వర్గాలందరినీ కూడా మీకు ఏ కష్టం వచ్చినా అన్న ఇక్కడ మా ఇంటికి మట్టి తోలుకుంటుంటే పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకుపోయారు అన్న అంటే ఇంటికి మట్టి తోలేకుడు ఎంత సంపాదించుకుంటాడండి? ఒక ట్రాక్టర్ మట్టి తీసుకపోతే వాని ఇంటికాడ ఒక ఐదు వేలు తగ్గుతాయని వాడు ఏదో తీసుకుపోతాడు, తీసుకెళ్లి లోపడేస్తుండే. ఒక వైపున రేవంత్ రెడ్డి లక్ష లక్షల కోట్లు సంపాదిస్తున్నాడు. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే కూడా రెండు సంవత్సరాల నుంచి ఒక్కసారి మీ దగ్గరకు వచ్చిండా? నేనున్నది కూడా రెండు సంవత్సరాలే కదా. మరి ఆయన రెండు సంవత్సరాల గుళ్ళో జాతరకు తప్ప ఈరోజు వేరే రోజు వచ్చిండా? రాలే. అంటే జాతరలు జరుగుతూ వస్తారంట కానీ వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మాత్రం రాడంట. ఏ ముఖం పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళు ఓట్లు అడగడానికి వస్తున్నారని మీరు అడగాలి. మీరు అడగకపోతే మేము ఎట్లా గొంతు తెరవాలని మిమ్మల్ని అందరం ఒకసారి ప్రశ్నిస్తున్నాం. వాళ్ళ నాన్నగారే కదా గత గడిచినటువంటి నలభై ఏళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళు మంత్రిగా, మిగతా సంవత్సరాలు ఎమ్మెల్యేగా వాళ్ళ నాన్నే ఉన్నాడు కదా. ఇప్పుడు ఆయన రెండు సంవత్సరాలు ఉన్నాడు. మరి ఏం సాధించారు? వాళ్ళే ఈ సీసీ రోడ్లు డ్రైనేజ్ వేసి ఉంటే నాకు మిగిలేదు వేయడానికి. మరి అప్పుడు ఏదంట కానీ ఇప్పుడు వచ్చి నన్ను గెలిపించండి, మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపి ఎందుకు గెలిపించాలి? నాలుగు వందల ఇరవై దొంగ హామీ, నిరుద్యోగులని, యువతని, మహిళలని, రైతులని, కౌల రైతులని. అరే నిన్న మొన్న యూరియా కష్టాలు చూడలేదా మనం? రైతు బంధు అవసరం కోసం వేయలేదా ఎలక్షన్ వస్తున్నాయని? బీసీలను మోసం చేయలేదా రిజర్వేషన్ ఇస్తాని? అన్ని సామాజిక వర్గాలు ఒక బీసీ రిజర్వేషన్ ఒక ఎలక్షన్ అని అడిగినామా? మనకు ఉద్యోగాలలో అడిగినాం, మన చదువులో అడిగినాం, మనకు బిజినెస్ లో ఎక్కడైనా కాంట్రాక్ట్ ఇస్తే అందులో కూడా రిజర్వేషన్ ఇవ్వమని అడిగినాం. ఇచ్చిండు ఎక్కడైనా రిజర్వేషన్? అవేమి ఏంటంట కానీ ఎలక్షన్ గురించి మాట్లాడుతుంట. ఇది రాజ్యాంగ సవరణ జరిగితే కానీ బీసీలకు హక్కు రాదని చెప్పి మేము ఆ రోజే చెప్పినాం. అయినా కానీ దాన్ని ఒకటి గలమెత్తుకొని ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి ఎక్కడైనా గమ్మత్తు చూసినామా? ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి నిండా నామినేషన్ వేసే రోజు మొత్తం క్యాన్సిల్ అయింది. మొన్న కాలే నిండా నెల రోజుల కింద ఇంత గమ్మత్తు అయినా చూసినావా? మొన్న ఎలక్షన్ నోటిఫికేషన్ అయింది. అలా నీ అనుకోని అనుకోలే, అందరం తయారైనాము ఎలక్షన్లు అయితే. తీరా చూస్తే ఆఖరిలో వచ్చే వరకు అది కూడా కొట్టేపించుకున్నాడు. కావాలనేది కొట్టేస్తారని తెలిసి కూడా నోటిఫికేషన్ వేసినాడు. బీసీలను మోసం చేయడానికి వేసినాడు, దళితులను మోసం చేయడానికి అన్నేసినాడు. మనం అన్ని తీసుకొచ్చినట్టు అన్ని సంక్షేమ పథకాలు పక్కన పెట్టేసి ఏందన్నా కనీసం కేసీఆర్ ఇచ్చేయన్నా ఇవ్వచ్చు కదా అంటే అప్పు ముట్టట్లే, దిగిపోరాదు. మరి ఈ రోజుకి రోజు రాజీనామా చేయమను, రేపు మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ పోటీ పెట్టమను, రేపటి రేపు వచ్చే నెల నుంచే మళ్ళీ అన్ని సంక్షేమ పథకాలు నిధులు తీసుకొచ్చినట్టుగా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన నేను హామీ ఇస్తున్నా. అందుకే మీ అందరినీ మరొకసారి ఆలోచించమని అడుగుతాం, మోసపోవద్దు. మనము పాలెం ప్రజలందరినీ కోరుతున్నా, మీ ద్వారా నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నా, కేసీఆర్ నిలబెట్టిన అభ్యర్థినే మనం గెలిపించుకోవాలి. అట్లయితేనే తెలంగాణ బాగుంటది, మన గ్రామాలు గ్రామాలు బాగుంటాయి. పల్లెలు బాగుండాలంటే కేసీఆర్ నిలబెట్టిన మన నాయకులు గెలవాలి. అన్న మన గుర్తు కాదంటగా, మీరు కారు గుర్తు కాదంటగా, సర్పంచ్ అంతా వేరే వేరే గుర్తులు వచ్చినట్టుగా, ఇక్కడ పాలెం పర్స్ అంట కదా, కారు లేదంటగా. కారు కాదు, బీఆర్ఎస్ బలపరిచినటువంటి గులాబీ కండువా కప్పుకున్న ప్రతి ఒక్క నాయకుడు మన ముఖ్యమే.
ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మన సంపదనంతా దోచుకుని కేంద్రానికి అప్పచెప్తున్నాడు ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి. అందుకే మిమ్మల్ని అన్ని విధాలుగా ఆలోచించమని అడుగుతున్నాం. దయచేసి ఒక్క కాంగ్రెస్ వాడు వస్తే నువ్వేంద్రా మాకు ఎలక్షన్ లో ఇచ్చేది రెండు వేలు, మాకు రావాల్సిన అరవై వేలు ఎటు పోయినాయని చెప్పి ఒక అమ్మ అడగాలి, నాకు రావాల్సిన యాభై వేలు ఎటు పోయినాయని చెప్పి ముసలన్న ముసలాయన మన తాత అడగాలి. ఒక నిరుద్యోగ దగ్గర పోయి నాకు ఓటే నీకు రెండు వేలు ఇస్తా ఓటు కంటే నాకు రావాల్సిన డెబ్బై రెండు వేలు ఎటు పోయినాయని వాడిని అడగాలి. ఖచ్చితంగా మీరు నోరు తెరిచి అడిగితేనే రేపటి నాడు మనకు జరగాల్సిన న్యాయం జరుగుతుంది. ఇంకా వాడు అయ్యేదేంది, మరి రెండు సంవత్సరాలు, మరి రెండు సంవత్సరాల తర్వాత మా ప్రభుత్వం రాదా? ఇంకా రెండు సంవత్సరాలే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉండేది, మళ్ళా వచ్చేది బీఆర్ ప్రభుత్వమే. అందుకే మిమ్మల్ని అందరినీ దయించి అడుగుతున్నా నేను, అందుకే మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. శంకర్ గారు మీ అందరికీ తెలుసు, చాలా మనసున్న వ్యక్తి, చాలా మంచోడు. మీరు అందరు గెలిపించుకోండి. నేనేమన్నా ఉన్నా కానీ నిరంతరం మీ అందుబాటులో ఉంటా. ఏమైనా చిన్న చిన్న విభేదాలు ఉన్నా కానీ కేసీఆర్ గారి కోసమైనా కానీ మనందరం ఓటేస్తే రేపు కేసీఆర్ గారు నిలబెట్టిన ప్రతి ఒక్కరు బలపరిచినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి గెలిచిందని తెలిస్తే అదే ఉత్తేజంతో అదే పౌరుషంతో మన ముందుకొచ్చి కాంగ్రెస్ మెడలు వంచి వాళ్ళ అన్ని హామీలు నెరవేరేదాకా కేసీఆర్ గారు కొట్లాడతారని చెప్పేసి మీ అందరికి మాటిస్తున్నా. ఈ తెలంగాణ కోసం గొంతు తీసుకొని చచ్చిపోయేదాకా కొట్లాడి తీసుకొచ్చినటువంటి తెలంగాణ ఈరోజు కళ్ళ ముందల్నే ఆయన తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు నిధులు లేవని చెప్పేసి మహిళను మోసం చేసి, పెద్దవాళ్ళ మోసం చేసి, నిరుద్యోగులను మోసం చేసి, యువతను మోసం చేసి ఇంత పెద్ద ఎత్తున ఇబ్బంది పెడుతున్నాడు. మీరందరూ ఆలోచించండి. ఇంకా రెండే రోజులుంది. ఈ రెండు రోజుల రకరకాల నాటకాలు వేస్తారు, రకరకాల జిత్తులు వేస్తారు. గెలవాలి గెలవాలి గెలవాలి, వాళ్ళకి గెలుపు తప్ప పనిచేయాలని లేదు. గెలిపించిన సీఎంని ఏం చేస్తున్నాడు? అబద్ధాలు. గెలిపించిన ఎమ్మెల్యేని ఏం చేస్తున్నాడు? హైదరాబాద్ పట్టుండు. గెలిపించినాక ఇక్కడ కూడా ఏందన్నా అంటే నన్నేం చేయమంటావు, రేవంత్ రెడ్డి ఎట్లా ఆయన ఎట్లా నేను అడగాలి. యూరియా ఎదురా అంటే ఇంట్లో అంటాడు. అదే మనం వస్తే ఉంటామా? నేరుగా మళ్ళీ అదే అధికారుల దగ్గర పోతాం, మెడలు వచ్చి మరి ఎందుకు పనిచేయవు మా ఊరికి, ఎందుకు తీసుకురావు మా ఊరికి నిధులు అని చెప్తే ఖచ్చితంగా చెప్తాం. అన్న ఇక్కడ బీఆర్ఎస్ గెలిస్తే మా ఊరు నిధులు ఇయ్యడంట. ఎవడాడు చెప్పింది? నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ కొన్ని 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 కాంగ్రెస్ గ్రామాలు ఉంటే ప్రతి గ్రామానికి ఇక్కడ ఎన్ని నిధులు ఇచ్చినామో అక్కడ కూడా అన్ని నిధులు ఇచ్చినాము. ఎప్పుడు కూడా మోసం మోసం చేయలేదు వాళ్ళందరినీ. ఇప్పుడు ఎందుకు మోసం చేస్తాడు? మెడలు వంచి వానికి మన ఊరికి కూడా అవే నిధులు తెప్పిస్తాం ఖచ్చితంగా. ఇంకా రెండు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే కాబట్టి మీరందరూ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టినటువంటి మన మామిడి శంకరు లేడీ పర్సు గుర్తుకి మీరు అందరూ తప్పకుండా ఓటేసి మీరు ఖచ్చితంగా మీరు గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా మేము అందరూ వేడుకుంటున్నా. ఈ ఒక్కసారి ఖచ్చితంగా మీరు నిలబడితేనే కేసీఆర్ మళ్ళా దమ్ముతో ముందుకు వస్తాడు, ఖచ్చితంగా అందరి ముందు మాట్లాడతారని చెప్పేసి మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నా. సీరియల్ నెంబర్ ఐదో నెంబర్ బ్యాగ్ అని రాశారు, చూడడానికి లేడీ పర్స్ లా ఉంది. ఆ లేడీ పర్స్ గుర్తు ఖచ్చితంగా పెద్దవాళ్ళని అందరూ గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్ లో మన మన యువతకు ఫోన్ చేయండి, మనం వచ్చి ఓటేస్తేనే రేపన్నాడు వాడు మెడలు వంచి మీకు ఇచ్చినట్టు హామీల పథకాలు సగమైన నెరవేరుస్తాడు.
కనీసం మనం కేసీఆర్ గతంలో కేసీఆర్ ఇచ్చిన సంక్షేమ పథకాన్ని నెరవేరాలి కదా. ఆ విధంగా మనం ఖచ్చితంగా ముందుకు రావాలి, మన నాయకులు మనం గెలిపించుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని కేసీఆర్ గారి కోసం ఖచ్చితంగా మీరు నిలబడతామని ముందుకు వచ్చినటువంటి మన సర్పంచులందరినీ గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరూ కోరుతున్నా. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మనం ఓటేసేది కేసీఆర్ గారి కోసం. ఈ దొంగ హామీలు ఇచ్చిన వాడికి ఎట్లాంటి హక్కు లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి అని చెప్పి మీ ఓటు ద్వారానే మీరు బుద్ధి చెప్పాలని కూడా మనస్ఫూర్తిగా మీ అందరూ తెలియజేస్తూ జై తెలంగాణ, జై KCR.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.